Big TV bhakthi samacharam WhatsApp ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర్, జయ కపీశ తిహు లోక ఉజాగర్, రామదూత అతులిత బలధామ.
అవిద్యానామంతస్తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్యస్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపువరాహస్య భవతి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వందే గురుపదద్వంద్వమవాంగ్మానసగోచరం రక్తశుక్లప్రభామిశ్రమతర్క్యం త్రైపురం మహః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితా శాఖాం వందే వాల్మీకి కోకిలం. ఆంజనేయమతిపాటలాననం ఆంజనేయమతిపాటలాననం కాంచనాద్రికమనీయ విగ్రహం పారిజాత తరుమూలవాసినం భావయామి పవమాననందనం. వైదేహీ సహితం సురద్రుమతలే హైమే మహామంటపే మధ్యే పుష్పకమాసనే మణిమయే వీరాసనే సుస్థితం. అగ్రే వాచయతి ప్రభంజనసుతే తత్వం మునిభ్యః పరం వ్యాఖ్యాంతం భరతాదిభిః పరివృతం రామం భజే శ్యామలం.
సద్గురువుల పాదపద్మాలకి నమస్కారం చేసుకుంటూ,
మీ అబ్బాయి ఇన్ని పుస్తకాలు రాశాడు, మీరు మాత్రం ఒక్క పుస్తకం కూడా రాయలేదేమండి అన్నారు ఎవరో ఒక ఆయన. పోనీ అన్నవాడు ఎవడో సామాన్యుడా అంటే, ఆయనని గురించి ఇంచుమించుగా భాగవతోత్తములంతా రోజుకోసారైనా తలుచుకుంటారు. సనక మహర్షి, సనకుడు, సనందనుడు, సనత్కుమారుడు, సనత్సుజాతుడు అనే నలుగురిలో బ్రహ్మ మానసపుత్రుల్లో సనకుడు అనేవాడు కావాలనే కొంచెం గిల్లు వదిలిపెట్టాడు. ఒక్కొక్కప్పుడు దెప్పితే కానీ అవతలి వాడి శక్తి బయటికి రాదు కనుక. ఒక్క క్షణం పరాశరుడికి ముఖం మాడిపోయింది. ఎంత మాట అన్నారు సనక మహర్షి, మీ అబ్బాయి ఏమో మహాపండితుడు, ఎన్నో పుస్తకాలు పురాణాలు రాశాడు, నువ్వేమీ రాయలేదన్నాడు. అంటే నేను పండితుణ్ణి కానట్టా, లేక పండితుణ్ణయ్యుండి కూడా పుస్తకాలు రాయలేని అసమర్థుణ్ణన్నాడా, ఎందుకన్నాడు ఈయన అని మనస్సులో చివుక్కుమంటూ ఉండగా మూడు రాత్రులు అక్కడే గడిపాడు. మూడవ రోజు అర్ధరాత్రి వేళ గోమతీ నదీ తీరానికి వెళ్ళాడు ఆయన. మనశ్శాంతి లేదు. మీకు ఎక్కడైనా అన్నిటికంటే గొప్పదేమిటో తెలుసా? పోటీ. ఓ ఇద్దరు ముగ్గురు ఉపన్యాసకులు ఉంటే వీడు గొప్పవాడా వాడు గొప్పవాడని పక్కవాడు ఎవడన్నా చిచ్చు పెడితే ఏ వేళకి నిద్ర రాదు. వాడికంటే నేను గొప్పవాడిని అనిపించుకోవాలి, వీడు వీడికంటే గొప్పవాడిని అనిపించుకోవాలని నేను ఉంటుంది. నేనల్లా, ఇది ఎప్పుడో పురాణాల్లో చెప్పిన మాట. అంటే దీన్ని ఏమంటారంటే వృత్తి విరోధము. ఒకే వ్యాపారం చేస్తున్నప్పుడు లేక ఒకే వృత్తిలో ఉన్నప్పుడు ఒకే చోట ఉద్యోగం చేస్తున్నప్పుడు వీడికంటే వీడు గొప్పవాడిని అనిపించుకోవాలనడం అనుకోవడం ఒక లక్షణం. ఇక్కడ పోటీ ఎవరి మధ్యలో వచ్చింది? వేదవ్యాసుల వారికి వేదవ్యాసుల వారి తండ్రికి వచ్చినట్టయింది. చిచ్చు పెట్టారు కొంచెం సనకుల వారు. అందుకని ఈయనకి నిద్ర పట్టలేదు. అర్ధరాత్రి పన్నెండు గంటల వేళ గోమతి నద తీరానికి వెళ్ళి, నా కుమారుడు మహాపండితుడు అనిపించుకున్నాడు, అనేక గ్రంథములు రాశాడు, జీవితంలో ఒక్క పుస్తకం కూడా రాయలేకపోయాను, నేను ఎంతసేపు సమస్త తీర్థయాత్రలు చేశాను, మస్తకమే సమస్తం అనుకున్నాను, కానీ ఇప్పుడు పుస్తకం రాయకపోవటం వల్ల నాకు కొంత లోటు వచ్చింది. ఆ లోటు వచ్చిన మాట నా నోటి వెంబడి నేను అనలేను, కానీ స్వయంగా సనకుల వారు అన్నారు. ఇప్పుడు నేనేం చెయ్యాలి అనుకున్నాడు. అర్ధరాత్రి పన్నెండు గంటల వేళ ఇంతలో ఆయనకు ఎదురుగుండా ఆకుపచ్చ రంగుతో హరితవర్ణంతో ఉన్న ఒక చిన్న వానరం కనపడింది. పెద్దది కాదు అది, ఇంచుమించుకు ఒక మూడు అడుగులు ఉంటుందేమో చిన్న వానరం. ఈయనకి ఎందుకో తెలియదు కానీ శరీరం ఒక క్షణకాలం గగుర్పాటు వచ్చింది, రోమాంచమయ్యింది. ఆకుపచ్చ రంగులో మిసమిసలాడిపోతున్న వానరం కనపడిందా లేక భ్రమ, నా కుమారుడికున్న కీర్తి నాకు రాలేదని లోపల ఏదైనా నేను బాధపడుతూ ఉండడం వల్ల నాకు కళ్ళు బైర్లు గమ్మో పైత్యం వచ్చో ఇలా దృశ్యం కనపడుతోందా? స్వప్నమైతే ప్రమాదం, ఎందుకంటే శాఖామృగ శాస్త్రగణైర్ నిషిద్ధ.
శాఖామృగం అంటే కోతి రాత్రిపూట కలలోకి రావడం నిషిద్ధమని శాస్త్రం బృహస్పతి చెప్పాడు కదా అనుకున్నట్ట. ఇంతలో ఆ కోతి దగ్గర గంట వచ్చింది, కాళ్ళు పుచ్చుకు పీకింది. ఇది కల కాదు అనుకున్నాడు ఆయన. వానరమే, ఏం కావాలనుకుంటోంది అనుకుంటూ ఉంటే ఆ వానరం ఆయన కుడి చేతిలో మమ కథాం లిఖ అన్నది, నా కథని రాయి అని. వెంటనే అర్థమైపోయింది దీనికి, ఆ ఎదురుగుండా ఉన్నది సామాన్యమైనది కాదు అని. మమ కథ అంటున్నావు కదా, ఏ కథ? మమ కథ అనగానే అందులో రామకథ ఉంది అన్నది. వెంటనే ఆ వానరం మాయమైపోయింది. అప్పుడు ఆయన ఎంత పొరపాటు చేశాను, ఎదురుగుండా ఒక దివ్యమైన వస్తువు పదార్థం కనపడి నా కథ రాయమన్నప్పుడే అర్థం అవ్వాలి. ఆకుపచ్చ రంగులో ఉన్న వానరాన్ని చూడగానే వచ్చినవాడు ఎవడో అర్థం అవ్వాలి. ఏం కథ అని మళ్ళీ అన్నాను. నా కథ ఉన్న చోట రామకథ ఉంటుంది అనగానే సంపూర్ణంగా అర్థం అవ్వాలి. అయినా నేను అజ్ఞానంలో పడ్డాను, ఇప్పుడు ఆ వానరం అదృశ్యమైపోయింది అని వెంటనే ఏడ్చి అప్పటి వరకు వానరం తిరిగినటువంటి స్థలంలో ఉన్న ఇసుక తీసి నెత్తి మీద రాసేసుకున్నాడు. ఇక ఆ పూటంతా కూర్చుని అక్కడే తిరిగాడు ఆయన. ఉదయం వేదవ్యాసుల వారు అక్కడికి వచ్చారు. వచ్చి తండ్రి పాదాలకు నమస్కరించి, నాన్నగారు, రాత్రిపూట మీకు కనిపించినటువంటి వాడు సాక్షాత్తు హనుమంతుడు. ఆయనంతటి వాడు స్వయంగా తన కథ మిమ్మల్ని రాయమన్నాడు. ఇంకెందుకండి, చింతామ్మా కురు సర్వజ్ఞ, ఇంకా చింతించద్దు అన్నట్ట. ఈయనకి కొంత చింత తొలగింది. యథాప్రకారంగా ఋషులందరూ స్నానం చేశారు. సూతులు వారు గద్దె మీద కూర్చున్నారు, వ్యాసుడు పక్కన కూర్చున్నాడు. పురాణం ప్రారంభమవుతోంది. ఒక్క క్షణం ఆపండి పురాణం అన్నాడు ఆయన. వేదవ్యాసుల వారితో సైతంగా అందరూ నిశ్శబ్దంగా కూర్చున్నారు. ఆజ్ఞాపించండి తండ్రి, మీరు ఏం ఆజ్ఞాపిస్తే చేస్తానన్నాడు. ఇంతవరకు నాకు గర్వకారణం ఏంటంటే నా కుమారుడు అనేక పురాణాలు, ఇతిహాసాలు, చరిత్రలు లోకానికి అందించాడు. కానీ సంపూర్ణంగా హనుమంతుని యొక్క లీలలు ఇంతవరకు ఎవరు ఇవ్వలేదు. ఆ లీలలు రాసే భాగ్యం నాకిమ్మని నా కుమారుణ్ణి అడుగుతున్నానన్నాడు ఆయన. తండ్రిని యా తండ్రి కొడుకుని యాచించడం అంట. హనుమంతుడి లీలలు రాసే భాగ్యాన్ని నాకు ప్రసాదించు కుమార అనగానే ఆయన తెల్లబోయి, ఆజ్ఞాపించాలి మీరు, యాచించడం ఏమిటి తండ్రి అన్నాడు. అందుకు కాదు, ఇంకెప్పుడు నువ్వు రాయకూడదు, మళ్ళీ నువ్వు రాసావనుకో ఈ ప్రపంచంలో నా పుస్తకం ఎవరు చదవరు. అంటే కొడుకు మీద ఎంత నమ్మకం ఉందో ఒకసారి ఆలోచించండి. అందుకే వ్యాసో నారాయణో హరిహి. నాకు ఈ ఘట్టం చదివినప్పుడల్లా కళ్ళు చెమర్చేవి, హృదయం ఒక క్షణకాలం ఆనందంతో కూడా నిండేది. ఎంత అదృష్టవంతుడండి ఆ కుమారుడు ఆ తండ్రిని. కుమారా, హనుమంతుడి చరిత్రని రాస్తాను, కానీ ఇంకెప్పుడు నువ్వు మాత్రం హనుమంతుడి చరిత్ర జోలికి నువ్వు వెళ్ళొద్దు. నువ్వు పుస్తకం రాసావనుకో, నీ పుస్తకం చదువుతా, నా పుస్తకం చదవరు. అందువల్ల నా కోసం మాట ఇయ్యి అంటే ఈ రోజు నుంచి చెబుతున్నాను, మహాభారతం లాంటి చోట క్వాచిత్కంగా వస్తుంది. అరణ్య పర్వంలో, అరణ్యకాండలో, మనకి అరణ్య పర్వంలో మహాభారతంలో భీముడు గంధమాదన పర్వతం మీదకి వెళ్ళి సౌగంధిక పుష్పాలు కోసే చోట భీముడికి హనుమంతుడికి మధ్యలో ఉన్న సంవాదం, ఈ సంభాషణ, ఈ ఘట్టాలు వచ్చేటప్పుడు తప్ప నేను ప్రత్యేకంగా హనుమత్ చరిత్ర రాయను, మీరే సంపూర్ణముగా రాయండి. మీరు రాసింది ప్రమాణమని దాన్ని అందరూ చదవాలని నేను శాసిస్తాను. సూత మహర్షి దాన్ని పురాణంగా వివరిస్తాడు. కానీ మొట్టమొదట ఆ పురాణం మీ నోటి ద్వారానే మేము వినాలి, అది మా కోరిక. ఇంతవరకు పురాణములు నేను సూతుడికి చెప్పాను. సూతుడు దానిని శిష్యుల ద్వారా లోకంలో వ్యాపింపజేశాడు. మీరు మాత్రం స్వయంగా మీరే ఒక శిష్యుణ్ణి వెతికి పెట్టుకుని అతనికి చెప్పి అతని ద్వారా లోకంలో వ్యాప్తి చేయండి, మీ నోటితోటే ఈ పురాణం వింటాం అన్నాడు వ్యాసుడు. ఆ తర్వాత పరాశరుడు గంధమాదన పర్వతానికి వెళ్ళి ఎనభై ఒక్క రోజుల కాలం పాటు మహాతపస్సు చేసి హనుమంతుణ్ణి ప్రత్యక్షం చేసుకుని హనుమంతుని ద్వారా అనేక విశేషాలు తెలుసుకుని దాదాపు ఎనభై లక్షల గ్రంథాలు రాశాడు అని శాస్త్రం. ఎనభై లక్షల శ్లోకాలతో పరాశర సంహిత అని దానికి పేరు పెట్టి రాశాడు. కానీ దురదృష్టవశాత్తు హనుమంతుడు ఇంత గ్రంథం మానవులకి అందే అధికారం లేదు, కాబట్టి దీనిలో ఒక లక్ష గ్రంథాన్ని నువ్వు మైత్రేయుడనేవాడికి వినిపించు, అతడు దాన్ని కుదించి పద్దెనిమిది వేల శ్లోకాలు లోకానికి అందిస్తాడు అన్నట్ట. ఆ తర్వాత పరాశరులు ఆ మొత్తం గ్రంథాన్ని కేవలం ఒక్క లక్ష శ్లోకాలుగా మాత్రమే కుదించి మైత్రేయుడనే ఋషికి చెప్పాడు. మైత్రేయుడంటే మీకు తెలుసు, దుర్యోధనుడు తొడలు విరిగి కూలబడిపోవాలని శపించిన వాడు. దుర్యోధనుడు శపించింది ఆయనే. మహాభారతంలో తృతీయ స్కంధంలో విదురుడికి మైత్రేయుడికి గొప్ప సంవాదం ఉంటుంది. అంత గొప్ప ఘట్టం మరొకట్లేదు. కానీ అందరూ భాగవతాదులు చెప్పేటప్పుడు ఈ మైత్రేయుడిని వదిలేస్తున్నారు. భాగవతం తృతీయ స్కంధమంతా పూర్తిగా విదుర మైత్రేయ సంవాదమే. మైత్రేయుడే విదురుడికి హిరణ్యాక్ష హిరణ్యకశిపుల పుట్టుక, వధ ఇటువంటి అనేక ఘట్టాలు చెప్పాడు. పరమజ్ఞాని. ఆ మైత్రేయుడికి పరాశరుడు లక్ష శ్లోకాలకి కుదించి హనుమంతుని చరిత్ర చెప్పాడు. ఆ మైత్రేయుడు మనకి పద్దెనిమిది వేల శ్లోకాల గ్రంథాన్ని సూతుడి ద్వారా అందించాడు. ఆ పద్దెనిమిది వేల శ్లోకాల గ్రంథం కూడా ఈ నలభై ఒక్క రోజుల్లో, ఈ నలభై రోజుల్లో మనం చెప్పుకుంటాం. ఇక్కడ విశేషం ఏమిటంటే హనుమంతుడి వైభవం ఒక్క పుస్తకంలో ఉండదు. హనుమంతుడి చరిత్ర రామాయణంలో ఉన్నది కొంతవరకే. పరాశర సంహిత, సూత సంహిత, శౌనక సంహిత, నారద పురాణంలో కూడా హనుమత్ కవచం ఉంది. చాలా అద్భుతమైన స్తోత్రం ఉంటుంది. మహాభారతంలో ఉంది. ఇంకా ఇవి కాకుండా దాదాపు ఎనభై రకాలైన గ్రంథాల్లో ఉన్నాయి. సమీర కుమార విజయం అనే పేరుతో తెలుగులో కూడా ఒక గొప్ప కావ్యం హనుమంతుడి యొక్క విజయం ఉన్నది. వెంకటాచల మహాత్మ్యం స్కాంద పురాణంలో ఉంది. స్కాంద పురాణంలో వెంకటాచల మహాత్మ్యంలో హనుమంతుడు అంజనాద్రి మీద పుట్టాడని ఆ కథ కూడా ఉన్నది. హనుమంతుడి విశేషాలు అందులో కూడా ఉన్నాయి. ఇలా ఒకటి కాదు, అనేక గ్రంథములన్నీ కలిస్తే హనుమద్వైభవం అవుతాయి. అందులో అన్నిటికంటే గొప్ప గ్రంథం, ఉత్తమ గ్రంథం మాత్రం ఉమా సంహిత, పరాశర సంహిత.
ఒకానొకప్పుడు పార్వతీదేవి శివుడితో కలిసి భూమండలం అంతా పర్యటించాలి అని బయలుదేరింది. స్వామివారితో కలిసి నందీశ్వరుడి మీద ఎక్కి ఇద్దరు తీర్థయాత్రలు చేశారట. తీర్థయాత్రల వంకతోటి చివరికి చిట్ట చివరికి అమరనాథ్ అనే యాత్ర ఉంది కదా, ఇప్పుడు మీరు అందరూ తరచుగా వింటూనే ఉన్నారు. ఆ ప్రాంతానికి, హిమాలయ పర్వతానికి వెళ్ళారు వారు. ఇద్దరూ ఆసీనులయ్యారు. అప్పుడు పార్వతీదేవి, కలియుగంలో ఉన్న మానవులకున్న కష్టాలన్నీ ఇన్ని కావు, ఈ మానవుల దుఃఖాలు తొలగాలంటే ఏమి చెయ్యాలి అని ప్రశ్నించింది. అక్కడితో హనుమత్ చరిత్ర ప్రారంభమవుతుందన్నమాట.
जय हनुमान ज्ञान गुण सागर, जय कपीश तिहु लोक उजागर। रामदूत अतुलित बलधाम।
For more videos like this, subscribe Big T V channel.